రైతు రుణమాఫీ సారీ rythu bharosa ఇక జరగబోతోంది. గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా జరిగింది. దానికి సంబంధించి కేబినెట్ తీసుకునేటువంటి నిర్ణయాలు ఏంటి అన్నది అధికారికంగా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. రేపటి నుంచి రైతులు దరఖాస్తులు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి క్రమంలో ఇంకా కేబినెట్ ఏం తీర్మానించింది కేబినెట్లో అన్నది బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. తెల్లారితే ఆదివారం, ఇవన్నీ కూడా ఒక కన్ఫ్యూజన్ వాతావరణం క్రియేట్ అవుతుందా రైతుల్లో అన్నది ప్రధానంగా జరుగుతున్న చర్చ. రామిరెడ్డి గారు, ఇందాక మీరు మాట్లాడిన అంశానికి కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు ఒక సబ్మిషన్ ఇస్తున్నారు. అది తీసుకున్న తర్వాత మీరు దానిపైన రెస్పాండ్ అవ్వచ్చు. ఎస్ వెంకటేశ్వర్లు గారు, వెంకటేశ్వర్లు గారు,
సరే అండి, ఓకే.
ఏం లేదు సార్, నేను ఒక థర్టీ సెకండ్స్కి అంత మీరు ఆగితే అయిపోయేదానికి. నేను ఏమంటున్నాను సార్, రైతు బాగుండాలనే ఉద్దేశంతోనే అన్ని పార్టీలను చూడకుండా, ఎవరిని చూడకుండా బీజేపీ, కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఉన్న వ్యక్తులు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అందరికీ వేసినాం. దాంట్లో స్పెషల్గా ఏమన్నా ఇంప్లిమెంట్ చేసింది ఏం లేదు అక్కడ.
ఎస్ రామిరెడ్డి గారు,
హుజూర్ నగర్ ఉప ఎన్నిక టైంలో కేవలం హుజూర్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం వరకే వేశారు. అది అవును, ఎందుకు అట్లా చేసింది కేసీఆర్?
అయిండొచ్చు అయిండొచ్చు దాంట్లో ఏమన్నా తప్పులు జరుగుతూ జరిగి ఉండొచ్చు సార్, వాస్తవం అది.
సరే సరే, తప్పు ఒప్పుకుంటారు సరే ఓకే. కానీ ఇప్పుడు ఏంటంటే
లేదా ఒప్పు తప్పు ఒప్పుకుంటే ధర్మం సార్. నేను ఏమంటున్నానంటే మా తప్పులు ఉంటేనే కదా ఇలా కాంగ్రెస్కి ఇచ్చింది, మాకంటే ఎక్కువ తప్పులు చేసిరు ఇప్పుడు వన్ ఇయర్లా.
అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కరెక్ట్ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీ తప్పులు ఉన్నందుకే కాంగ్రెస్కి ఇచ్చారు. అది ప్రతి ఈవెన్ మన ప్రశాంత్ కిషోర్ కూడా అదే చెప్పిండు, కేసీఆర్ దోపిడీ, కేసీఆర్ మీద ద్వేషంతోనే కాంగ్రెస్ కు ఓటేసారు తప్ప కాంగ్రెస్ కూడా
కేసీఆర్ దోపిడీ ఏం లేదు సార్ దాంట్లో.
అబ్బా మీరు భలే మాట్లాడతారు,
వాస్తవం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఉండండి.
మాట్లాడండి అక్క, నిజం అది. ఇప్పుడు ఇప్పుడు ఇంకో
కాదు ఆయన మాట్లాడుతుంటే అంటున్నా, నిన్ను మాట్లాడమంటలేనన్న, ఆయన అంటున్నా.
అదే అదే సరే అదే అయితే ఇప్పుడు ఏంటంటే
అంటే అంటే ఏదంటే అది మాట్లాడడానికి చర్చ కాదక్క
ఇప్పుడు అప్పుడు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలన్నారు,
దేవుడా
అది.
సోనియా గాంధీ హామీ అన్నారు, సోనియా గాంధీ మాట అంటే శిలాశాసనం అన్నారు. సంవత్సరం అయిపోయింది, శిలాశాసనమా మరణ శాసనమా? అది అది ఎందుకంటే డ్రామాలు చేస్తున్నారు.
చెప్తా.
ఇంత ఇప్పుడు కాదు, ఇవాళ మీటింగ్ లో ఇప్పుడే తెలియదు, రేపటి నుంచి అప్లై చేయడం, మూడు రోజులు టైం ఇవ్వడం. ఇంత వర్షాకాలానికి రైతు బంధు లేదు, rythu bharosa లేదు. వర్షాకాలం పంట అమ్మిండ్రు, యాసంగి నాట్లు కూడా అయిపోయింది దాదాపు, అయినా దాన్ని ముచ్చట్లేదు.
యా
మరి వర్షాకాలం రైతు భరోసానా రైతు బంధు దాన్ని ముచ్చట ఇంతవరకు లేదు.
యా
అది దగానే కదా, దగానే కదా అట్లా చేయడం.
దగా అనను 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 కానీ నేను చెప్తా, నువ్వు మాట్లాడినాక నేను చెప్తా.
పంట పెట్టిండ్రు, పంట కోసిండ్రు, అమ్మిండ్రు, రైతు బంధు లేదు, rythu bharosa లేదు, దాన్ని ఏమంటారు? కాబట్టి
అదే నేను చెప్తా,
యా రామిరెడ్డి గారు, ఎస్ ఎస్
ఎట్లాగో లోకల్ బాడీ ఎలక్షన్ కాబట్టి అది డ్రామా.
నన్ను చెప్పనియండి.
ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు టిఆర్
పుష్పలీల గారు,
ఎన్నికల ట్రైనింగ్ తర్వాత
బాబు, నువ్వు టిఆర్ఎస్ వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తున్నావు, ఇవ్వకు నువ్వు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నువ్వు నువ్వు ఎంతసేపు మాట్లాడు, ఆగండి మీరు,
లోకల్ బాడీ ఎన్నికల
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరు మమ్మల్ని చెప్పనీయండి
రామిరెడ్డి గారు, రామిరెడ్డి గారు వన్ సెకండ్,
డ్రామాలు స్టంట్లు.
ఒక్క నిమిషం
రామిరెడ్డి గారు వన్ సెకండ్.
వన్ ఇయర్ అయినా రేషన్ కార్డు ఇవ్వలేదండి.
పుష్పలీల గారు
పాపం పేదలకు చాలా అవసరం. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఆహార ధాన్యాలు ఇస్తుంది. రేషన్ కార్డు కేసీఆర్ రెండున్నర ఏళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రామిరెడ్డి గారు, ఎస్ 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 రామిరెడ్డి గారు వన్ సెకండ్ one
రైతులకు
అన్న ఒక్క నిమిషం ఆగే Rama Reddy అన్న, ఆగే జర ఆగే జర ఆగు.
second one second ఒక్క నిమిషం. రామిరెడ్డి గారు వన్ సెకండ్ వన్ సెకండ్. పుష్పలీల గారు, పుష్పలీల గారు
ఫసల్ బీమా పథకం మీ ఉండండి ఉండండి ఒక్క నిమిషం, నేను మాట్లాడుతున్నాను బాబు, ఒక్క నిమిషం ఆగండి
కేసీఆర్ ఇంప్లిమెంట్ చేయక రైతులను ముంచిండు.
అన్న, ఒక్క నిమిషం ఆగు ఇక.
నష్టాలు ఇంప్లిమెంట్ అయింది.
ఒక్క నిమిషం.